శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. జ్యోతిష శాస్త్రంలోని ఆరవ రాశి అయిన కన్య రాశి వారి జీవితాన్ని చూసినట్లయితే ఈ నెల ఫిబ్రవరి 4, 5, 6 తేదీలలో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు వెళ్ళబోతుంది. అయితే అది ఎటువంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంటిలో నుంచి బయటకి రావడం మూలంగా మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేటివి ఉంటాయి? అదే మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే కన్యరాశి వారి యొక్క జీవితం ఈ 2026వ సంవత్సరంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఫిబ్రవరి 4, 5, 6 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేము మీకు ఏమి చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అంటే కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు. ఈ 9 నక్షత్ర పాదాల కన్యరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. కన్యరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే ఈ రాశి అది వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల యొక్క అభివృద్ధిలో తమ వంతు సహాయాన్ని ఎప్పుడు అందిస్తూ ఉంటారు. అలాగే వీరి జెలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేటివి వీరికి చేతగాని పని. ఇక కన్యరాశి వారు ఎప్పుడు ఇతరుల వ్యక్తుల మీరు కోరుకునే వ్యక్తులే కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును చెడును ఏమాత్రం కోరుకునే వ్యక్తులు కాదు. అయితే ఈ యొక్క కన్యరాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా కన్యరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్రమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశి వారు జన్మించిన వారు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా వీరైతే వీరికి శ్రేయోభిలాషులు కూడా అధికంగా సంపాదించుకుంటారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడుతుంటారు. ఇది చూసి కొంతమంది వ్యక్తులు ఈ కన్యరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు, కుతంత్రాలు కూడా చేస్తుంటారు. అంటే వీరిపైన ఒక జెలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జెలసీ కారణంగానే ఎన్నో రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగదార్చడానికి లేదా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నం చేస్తుంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వారు వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలరు. అలాగే ఇతరులు వీరి మీద పండిన కుట్రలను వారికి తిప్పికొట్టగల శక్తి సామర్థ్యాలను ఈ కన్యరాశిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఈ కన్యరాశిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క కన్యరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా మీరు తెలిసారు.
ఎలా అంటే ఈ రాశి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి షూరిటీ సంతకాలు వీళ్ళు పెట్టి గతంలో మోసపోయి ఉంటారు. ముఖ్యంగా మీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేటివి ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. అంటే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 4, 5, 6వ తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణంగా మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఆ శక్తి ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ జీవితంలో మీరు అనేక రకాల సుఖ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మానవ జీవితాలపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మానవుల యొక్క కంటి చూపుకు ఉంటుంది. కన్యారాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా అంటే నకారాత్మక శక్తిగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేటివి మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. అలాగే ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కారం దొరకక ఎన్నో రకాల బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంతో నవ్వుతూ మాట్లాడుతూ కనిపించిన మనసులు మాత్రం ఏదో తెలియని బాధ, ఎప్పుడు కూడా సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీ యొక్క కన్యారాశి వారి జీవితంలో నెల ఫిబ్రవరి 4, 5, 6 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకి రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు భావిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన అనేక రకమైన సమస్యలు అనేటివి వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కన్యరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల అంటే 2025 సంవత్సరం ఫిబ్రవరి 4, 5, 6 తేదీలలో ఈ 3 తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులని చెప్పవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఇక ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణం ఇంకా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
ఒక సందర్భంలో అయితే వీలైతే జీవితం అయితే ముగించాలనేటువంటి ఒక నిరాశలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే దీనికి గల కారణం మీరు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. అయితే కన్యరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతం అయితే జరగబోతుంది. ఎందుకు అంటే మీ ఇంట్లో దాగున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది ఫిబ్రవరి 4, 5, 6 తేదీలలో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి కన్యా రాశి వారు ముఖ్యంగా ఈ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక ఫిబ్రవరి మాసంలో వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైనటువంటి వస్తువులు ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు, ఇటువంటి విరిగిన వస్తువులు మీ ఇంట్లో ఉంచకూడదు. అలాగే ముఖ్యంగా పగిలిన గాజులు, అద్దం కూడా ఇంట్లో అస్సలు ఉండకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కన్యారాశి వారు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఇక మంగళవారం రోజు మీరు చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారు ఈ మంగళవారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి అలాగే గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కకు బొట్టు పెట్టిన తర్వాత ఆ కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉంటుంది. అదే విధంగా మీ లక్ష్మీదేవిని ఆకర్షించే విధానంగా కూడా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇక శ్రీ మహాలక్ష్మీదేవి ఇంటిలోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీ కళ్ళతో మీరే చూస్తారు. ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 4, 5, 6 తేదీలలో ఏ రోజైనా ఏ సమయంలోనైనా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందుల నుండి మీకు ఈ సమయంలో అంటే 2025వ సంవత్సరంలో విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా కన్యరాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం పాటించండి. దాన ధర్మాలు చేయండి. ఇక మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరిన్ని పొంది తీరుతారు. కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.